రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి శ్రీగంగానగర్ రాజస్థాన్ నుంచి మనకి సీతారాం యోగి గారు మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ ఫామ్లో వచ్చేసి ప్రెగ్నెంట్ cows, మిల్కింగ్ cows అయితే అవైలబుల్ ఫర్ సేల్ ఉంటాయని చెప్పారు. బ్రీడ్ విషయానికి వస్తే సాహివాల్, రాటి, తార్పార్కర్, రెడ్ సింధి బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పి మనకి ఈ వీడియో పంపించారండి. సూడితో ఉన్న ఆవులు ఉంటాయంట, పాలిచ్చే ఆవులు కూడా రెండు కూడా ఉంటాయని చెప్పారు. సెవెంత్ ఎయిత్ మంత్ ప్రెగ్నెంట్తో ఉన్న ఆవులు ఉంటాయంట. అట్లాగే మనకి పద్నాలుగు నుంచి ఇరవై ఐదు లీటర్ల పాలిచ్చే ఆవులు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. చూసుకోవచ్చండి. మీకు ఆవుల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, ఎక్కడైనా మీకు ఆవుల గురించి తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగిందండి. ప్రజెంట్ అయితే ఈ వీడియో మనకి రాజస్థాన్ నుంచి పంపించారండి. శ్రీగంగానగర్ ఆవులు కనబడుతున్నాయి, చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ చూసుకోండి. ఇవన్నీ కూడా మనకి ప్రెగ్నెంట్తో ఉన్న ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. అట్లాగే వీళ్ళ దగ్గర పాలిచ్చే ఆవులు కూడా ఉంటాయంట. రేటు విషయానికి వస్తే నలభై ఐదు వేల నుంచి ఎనభై వేల వరకు ఉంటాయంట అండి. ఫార్టీ ఫైవ్ థౌసండ్ నుంచి ఎయిటీ థౌసండ్ వరకు ఉంటాయంట. కెపాసిటీని బట్టి, దాని ఈతని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. అట్లాగే రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవని మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా. అందుకోసమనే అక్కడ నేరుగా వెళ్ళి కొనుగోలు చేస్తే ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీకు హిందీ లాంగ్వేజ్ వస్తేనే వెళ్ళండి, ఎందుకంటే అక్కడ మాట్లా బేరం మాట్లాడుకోవడానికి అయితే వాటి గురించి తెలుసుకోవడానికి అయితే కంపల్సరీగా కూడా లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళని అయితే పక్కన తీసుకొని అయితే వెళ్ళి కొనుగోలు చేయండి. ఇదైతే మనకి రాజస్థాన్ నుంచి వీడియో పంపించారండి. మీరు అక్కడ వాళ్ళ ఫామ్లో ఎలాంటి cows ఉన్నాయి ఏంటి అని ఒకసారి వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాత వాళ్ళైతే రావచ్చని కూడా చెప్పడం జరుగుతుందండి. టైటిల్లో నెంబర్ ఉందండి, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైతే మీకు ఆల్రెడీ ఊర్లో డైరీ రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని అయితే తీసుకొని వెళ్ళి కొనుగోలు చేయండి. ఎందుకంటే ఆ ఫార్మర్కి ఒక ఆవును చూడగానే అది ఎన్నో అయితే ఉంటుంది, దానికి మనం ఎంత రేట్ అనేది పెట్టాలి, అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అనే విషయాలన్నీ తెలిసి ఉంటాయి. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన పక్కాగా తీసుకొని వెళ్ళి అయితే కొనుగోలు చేయొచ్చు. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే మాత్రం అక్కడ ఉండడానికి కూడా వాళ్ళ ఫామ్లో అయితే రూమ్స్ ఉన్నాయంటండి. అక్కడ ఉండి పాలు చూసుకోవచ్చు అని చెప్పారు. రెండు పూటలు కాదు, నాలుగు పూటలు, రెండు రోజులు కూడా ఉండి చూసుకోవచ్చు అని చెప్పారు. అవి చెప్పినట్టు పాలు ఇస్తున్నాయా లేదని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళైతే వేరే మాట్లాడి తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగిందండి. అట్లాగే ప్రెగ్నెంట్ cows తీసుకునేటప్పుడు అయితే అక్కడ డాక్టర్స్ అవైలబుల్ ఉంటారంట. ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాతనే ఇన్ని నెలల సూడితో ఉందని చెప్పి వాళ్ళు చెప్పిన దానికి, డాక్టర్ చెప్పిన దానికి ఒకసారి చూసుకోండి. కరెక్ట్గా ఉంటేనే మీరు బేరం మాట్లాడుకోవచ్చు. నెల అటు ఇటు ఉందంటే మనమైతే రేట్ అనేది కూడా తగ్గించుకోవాల్సి వస్తుంది కాబట్టి అది ఒకసారి చూసుకోండి మీరు. అట్లాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అయితే ఉందని చెప్పారు మనకి. మీరు తొమ్మిది కానీ పది ఆవులు కానీ తీసుకుంటే మాత్రం వాళ్ళైతే ట్రాన్స్పోర్ట్ ప్రాపర్ లీగల్ డాక్యుమెంట్స్తో పాటు ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని కూడా మనకి చెప్పడం జరిగిందండి. మీరు ఆ లారీతో పాటు కూడా ఒకరు రావచ్చు అంటండి. మీరు ఆవులు కొనుగోలు చేయడానికి వెళ్ళినప్పుడు ఒక ఆ లోడ్తో పాటు మీరు రావాలనుకున్న వాళ్ళు కూడా ఒకసారి అయితే ఆ లారీతో పాటు రావచ్చు అంట. మీరైతే అక్కడి నుంచి మనకి రాజస్థాన్ నుంచి మనకి మీ ఫామ్కు చేరవేయడానికి అయితే వాళ్ళు ఒక కేర్ టేకర్ని, ఒక వర్కర్ని కూడా ఆ లారీతో పాటు పంపిస్తామని కూడా మనకి చెప్పడం జరిగిందండి. టైటిల్లో నెంబర్ ఉందండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇంకా ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి అయితే నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.